ప్రస్తుతం మేము ఖాట్మాండ్ nagaraaniki సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సాంగా దగ్గర పశుపతినాథ్ మహారాజ్, పశుపతినాథ్ మహాదేవ్
జ్యోతిర్లింగాలు పెట్టినాం.
సాంగా దగ్గర ఉన్నాం. ఇక్కడ ప్రపంచంలో అతి ఎత్తైన శివుని యొక్క విగ్రహం ఉంది. అదే సుమారు రెండు వందల నలభై మూడు ఫీట్ల ఎత్తు ఉన్నటువంటి విగ్రహం. చూడండి, విమానం కూడా వెళ్తుంది. ఆ మహాశివుడు మనని చక్కగా ఆశీర్వదిస్తున్నట్టు ఒక మంచి భంగిమలో ఉన్నటువంటి విగ్రహం. సాంగా ఎత్తైన కొండపైన మరి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. మన నేపాల్ అంటేనే మనకు గుర్తొచ్చేది పశుపతినాథ్ టెంపుల్, అదేవిధంగా ముక్తినాథ్ గుర్తొచ్చేది. అంటే శివునికి ప్రత్యేక ప్రదేశంగా, దేవభూమిగా ఈ నేపాల్ అనేది తెలుస్తుంది. ఇక్కడ నలభై కిలోమీటర్ దూరం అంటే ఖాట్మాండ్ నగరంలో, అంటే నేపాల్ దేశ రాజధాని ఖాట్మాండ్లో పశుపతినాథ్ టెంపుల్ ఉంది. అదేవిధంగా సముద్ర మట్టానికి పన్నెండు వేల అడుగుల ఎత్తున మనకి ముక్తినాథ్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ నేపాల్లోని ఖాట్మాండ్కి నలభై కిలోమీటర్ల దూరంలో సాంగా అనే గ్రామంలో ఒక ఎత్తైన గుట్టపైన ఈ రెండు వందల నలభై మూడు ఫీట్ల శివుని యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇది శివభక్తులకు ఎంతో ఆనందదాయకమైన విషయం. ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. పన్నెండు జ్యోతిర్లింగాలు. ఇది కూడా మన భారతీయుల స్టైల్లో ఇట్లా పన్నెండు జ్యోతిర్లింగాలని కూడా ఈ విధంగా ఇక్కడ పెట్టడం జరిగింది గుట్ట మీద.
ఇది కేదారేశ్వర్ మహాదేవ్ దీని దగ్గరలో ఉంటుంది. ఇంకోటి డోలేశ్వర్, దీని సమీపంలో డోలేశ్వర్. అదేంటంటే దానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఒక వీడియో చేస్తాను నేను. డోలేశ్వర్ ఏంటంటే కేదారేశ్వర్ మహారాజ్, అంటే ఆ జ్యోతిర్లింగాల్లో కేదారేశ్వర జ్యోతిర్లింగం ఏదైతే ఉందో అది మనకు భారతదేశం ఉన్నది దక్షిణ భాగం అయితే ఇక ఉన్నది తల భాగం. దాన్ని కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు. జ్యోతిర్లింగాల్లో ఒకటి డోలేశ్వర్. ఇక్కడ మాత్రం ఆహ్లాదకరమైన వాతావరణంలో శివుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించుకోవడం జరిగింది.